ఎగిసిపడిన కిరటం, కెరటం నాకు ఆదర్శం, పడుతున్నందుకు కాదు పడినా లేస్తున్నందుకు అని చెప్పేసి మహాతత్వవేత్త అంటారు. అదేవిధంగా సిగ్ ఫినిక్స్ పక్షి ఎట్లయితే బూడిద నుంచి మళ్ళీ కింద పడి సూర్యుని వైపు మళ్ళా ఎట్లా ప్రయాణిస్తుందో, ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు అనేక ఉప ఎన్నికలు వచ్చినాయి, అనేక రకాల ఒడిదుడుకులు వచ్చినాయి, అనేక రకాల కష్టాలు వచ్చినాయి. మాకు ఒడిదుడుకులు కానీ కష్టాలు కానీ తక్కువ కాదు. డెఫినెట్గా ఫినిక్స్ పక్షిలాగా మళ్ళా ఏ విధంగానైతే సూర్యుని వైపు కింద పడి ప్రయాణిస్తుందో, బీఆర్ఎస్ పార్టీ కూడా తెలంగాణలో మళ్ళీ ఆ శిఖరం వైపు నిలబెట్టడం కోసం మరి అరవై ఐదు లక్షల మంది పార్టీ కార్యకర్తలు, అదేవిధంగా పార్టీ నాయకత్వం మళ్ళీ ఎనలేని కృషి చేస్తని చెప్పేసి అలా ఈ పదిహేడు పార్లమెంట్ సమావేశ సమీక్షలు తేలిందని చెప్పేసి అలా పత్రికాముఖంగా చెప్పగలను. అదే క్రమంలో వాస్తవానికి దక్షిణ భారతదేశంలో మేము రికార్డు సాధిస్తాం అనుకున్నాం. ఎవరు కూడా ఇంతవరకు మూడోసారి సీఎం కాలేదు, కరుణానిధి లాంటి వాళ్లకు. అదేవిధంగా చాలామంది ఎంఐఎంలు దక్షిణ భారతదేశంలో ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళకే మూడు సార్లు హ్యాట్రిక్ కూడా కాలేదు. కానీ కేసీఆర్ గారు హ్యాట్రిక్ వస్తుందని కలగన్నాం. కానీ ఆ తెలంగాణ ప్రజలు కానీ ఉమ్మడి ఆంధ్ర ప్రజలు ఏ విధంగా రెండుసార్లు మాత్రమే ముఖ్యమంత్రి ఉన్న దాన్ని రాసిరు. కాబట్టి మేమేం దానికి ఏం బాధపడట్లేదు. పత్రికాముఖంగా మేము చెప్తా ఉన్నాం, మా యొక్క లోపాలను సమీక్షించుకుంటా ఉన్నాం, ప్రజలకు దూరమైన దాన్ని సమీక్షించుకుని వెళ్ళే శశభిషలు ఏం లేవు. ఇవాళ party B R S party working president K T R గారి నుంచి కావచ్చు, అదేవిధంగా మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి నుంచి కావచ్చు, కింది స్థాయి కార్యకర్తల వరకు ఎటువంటి శశభిషలు లేవు. డెఫినెట్గా మేము ఎక్కడైతే లోపం చెందినామో ఆ లోపాన్ని డెఫినెట్గా సమీక్షించుకుంటూ ప్రధానంగా వచ్చినటువంటి ఏదైతే ఉందో కార్యకర్తకు అదేవిధంగా ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధిగా ఉండాల్సింది కార్యకర్త ఉండాల్సి ఉండే. ఆ కార్యకర్తలు అనేక అంశాలు మాకు పార్టీ సమీక్ష సమావేశంలో చెప్పినారు. డెఫినెట్గా వాటి సమీక్షించుకొని మళ్ళీ పునర్వైభవం దిశగా బీఆర్ఎస్ పార్టీ కొనసాగుతుంది అనేటువంటి అంశాన్ని మీ ముఖంగా తెలియజేస్తూ, మరి అలా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీని మరి అలా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధిగా కొన్ని క్వశ్చన్స్ కూడా మేము మేము సమక్షంలో లేవనెత్తా ఉన్నాం. ఇంకా చాలామంది మిత్రులు, మీడియా మిత్రులు కావచ్చు, చాలామంది సమాజంలో ప్రోగ్రెసివ్ భావజాలంతో ఉన్న వాళ్ళు, అయ్యా అరవై రోజులు అయింది కదా, మరి ఇప్పుడే మీరు మాట్లాడితే ఎట్లా, మీరు తొమ్మిదిన్నర ఏళ్ళు అధికారం ఉండరు అనేటువంటి అంశాన్ని కూడా మాకు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఆ క్వశ్చన్ చేసే క్రమంలో మేమేమంటున్నామంటే వాళ్ళు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినారు. ఆ నాలుగు వందల ఇరవై హామీల గురించి మేము అడగట్లేదు. అదేవిధంగా వారికి వారుగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు సోనియా గాంధీ జన్మదినం రోజున మేము అధికారంలోకి వస్తా ఉన్నాం, అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాము, మొదటి సంతకం అదే అని చెప్పినారు. ఇంతవరకు కూడా రుణమాఫీ మీద యాభై రోజులు అయిపోయింది, ఇప్పటికీ ఇంతవరకు రుణమాఫీ మీద సంతకం లేదు. అదేవిధంగా వారికి వారుగా మేము డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు వస్తా ఉన్నాం, ఆ డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు మా అభిమాన నాయకురాలు సోనియా గాంధీ జన్మదినం, డెఫినెట్గా రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని వారే చెప్పినారు. ఇంతవరకు కూడా రైతు భరోసా నిధులు విడుదల కాలేదు. ఇంకో మాట కూడా ఎలక్షన్ సమయంలో వారు చెప్పినారు, కేసీఆర్ వచ్చాడు, ముసలమ్మకు ముసలయ్యకు పంచాయతీ పెట్టినాడు, ముసలమ్మకు ముసలయ్యకే విడగొట్టిన కేసీఆర్ అని చెప్పేసి మాట్లాడినారు. ఇలా ముసలమ్మ ముసలయ్యలకు మీరు ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో నాలుగు వేల పింఛన్ అనేది ముసలయ్యకి రావట్లేదు, ముసలమ్మకు రావట్లేదు. గతంలో కేసీఆర్ ఇచ్చిన పింఛన్ని రెండు వేలు మాత్రమే ఈసారి వేసినారు. అదే క్రమంలో అప్పుల కుప్పగా చేసినారని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున మా మీద అబండాలు వేసినారు. ఇవాళ వారు వచ్చి డిసెంబర్ నెలలో ఏడో తారీఖు రోజు ప్రమాణ స్వీకారం చేస్తే వాళ్ళు తొమ్మిదో తారీఖు రోజు ఏడు వందల కోట్లు తీసుకున్నారు, పదిహేడో తారీఖు రోజు నాలుగు వందల కోట్లు తీసుకున్నారు, ఐదు వందల కోట్లు తీసుకున్నారు. మొత్తం పద్నాలుగు వందల కోట్లు ఇరవై మూడు రోజులకు తీసుకున్నారు. తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి మాసానికి వాళ్ళు తీసుకున్నటువంటి అప్పు తొమ్మిది వేల కోట్లు. అంటే వారు వచ్చి మూడు నెలలు కాలేదు, అరవై యాభై రోజులు కూడా కాలేదు, వాళ్ళు తీసుకున్న అప్పు సుమారు పద్నాలుగు వేల కోట్లకు దాటింది. కేసీఆర్ అప్పుల రాష్ట్రాన్ని మార్చని చెప్పేసి అబద్ధాలు ప్రచారం చేసినారు. ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదాయం ప్రకారం అప్పులు ఇస్తుంది తప్ప కొత్తగా ఏ ముఖ్యమంత్రి అడుగుతున్నో దూదిమెట్ల బాలయ్య కొడుతున్న అప్పు ఇవ్వరు అనే అంశాన్ని ఇవాళ ప్రజలకు ఇవాళ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇవాళ అనేక రకాలు, ఇవాళ ప్రగతి భవన్ పైన కేసీఆర్ ఓ అద్దాల మేడ కట్టుకున్నాడు అని చెప్పేసి చేశారు. ఇవాళ ప్రగతి భవన్లో ఎవరున్నారండి? ఇవాళ కాంగ్రెస్ పార్టీ డిప్యూటీ సీఎం, ఇవాళ ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం అంటే కేసీఆర్ అయితే లేడు కదా అందులో. ప్రగతి భవన్లో ఇంకేం చెప్పినారు? చాలా రకాల ప్రచారాలు చేసినారు. ఇందులో ఇనుప కడ్డీల బంగారు కడ్డీలు ఉన్నాయని చెప్పేసి, వెండి దర్వాజాలు ఉన్నాయని చెప్పేసి, వంద రూములు ఉన్నాయని చెప్పేసి చాలా రకాల దుష్ప్రచారాలు చేసినారు. ఇవాళ నేను పత్రికా ముఖంగా అడుగుతా ఉన్నా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని, ఎన్ని బంగారు కడ్డీలు ఉన్నాయో లెక్క పెట్టి మాకు చెప్పాలి, ప్రజలకు కూడా చెప్పాలి. ఎందుకంటే ప్రజలకు తెలవాలి కదా. ఇవాళ ప్రజల ముందు మమ్మల్ని విష ప్రచారం చేసిరు కదా, ఆ విష ప్రచారం అబద్ధం ప్రచారం అని తెలవాలన్నా లేకపోతే ఉంటే అబద్ధం నిజమని చెప్ప చెప్పాలి. ఎన్ని ఎండి కడ్డీలు దొరికినాయో చెప్పాలి, ఎన్ని ఎండి దర్వాజాలు ఉన్నాయో చెప్పాలి, ఎన్ని బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్లు ఉన్నాయో చెప్పాలి. ఇలా బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ అని చెప్పేసి దుష్ప్రచారం చేసినారు. బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ ఎన్ని ఉన్నాయో కూడా ఇలా పత్రికా ముఖంగా ఇలా బీఆర్ఎస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఏదైతే దుష్ప్రచారం చేసిండ్రో అది అబద్ధమని చెప్పండి, నిజమైతే బుల్లెట్ ప్రూఫ్ బాత్రూమ్ ఉన్నారో మీడియాకు పోయి చూపించండి. అది చూపించలేదు. వంద రూములు కట్టుకుంటూ కేసీఆర్ దొరలెక్క బతికిండని చెప్పేసి అన్నారు. అయ్యా వంద రూములు ఉంటే యాభై రూములలో కేసీఆర్ రేవంత్ రెడ్డి ఉంటారా ముఖ్యమంత్రి, యాభై రూములలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉంటా. రేవంత్ రెడ్డి బయట ఎందుకుంటుడు అంటే వంద రూములు కూడా లేవని అబద్ధం తెలిసిపోయింది కదా. అంటే ఇవాళ ఒక ప్రగతి భవన్ పైనే ఇటువంటి దుష్ప్రచారం చేసినారు. ఇంకో కొత్త ప్రచారాన్ని కొడిగట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు. ఆ మొత్తం ముళ్ళ కంచె తీసేసినామని చెప్పేసి అన్నారు. ఎప్పుడు వేసినారంటే ముళ్ళ కంచె? రెండు వేల పన్నెండులో తెలంగాణ విద్యార్థులుగా మేము కొట్లాడుతూ ఉంటే ముళ్ళ కంచె వేసి, యా ముఖ్యమంత్రి ఉన్నాడు రూమ్కు ముళ్ళ కంచె ఉంటుందా? ప్రొటెక్షన్ ఉంటుందా ముఖ్యమంత్రి లేనప్పుడు? ముఖ్యమంత్రి అలా ఉండలేడు కాబట్టి ప్రొటెక్షన్ తీసేసి గోపి మొత్తం కేసీఆర్ గారి ముళ్ళ కంచె తీసేసి చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇది అబద్ధం ప్రచారం అని తేలిపోయింది. మరి అలా పూలే ప్రగతి భవన్ ప్రజాభవన్ పెట్టినారు. పూలే ప్రజాభవన్ రేవంత్ రెడ్డి ఉండకూడదా?
ఇలా క్వశ్చన్ చేస్తా ఉన్నా, ఎందుకు ఉండకూడదు? పూలే ప్రజాభవన్లో రేవంత్ రెడ్డి ఎందుకు ఉండకూడదు అంటున్నా నేను. పేరెందుకు పెట్టావు పూలే ప్రజాభవన్ అని? అంటే పూలే ప్రజాభవన్లో నీకు ఉన్నాను కదా, అంటే పూలే అవమానిస్తున్నావా? ఎస్, నీ పత్రముఖం అడుగుతా ఉన్నా. ఈ రకమైనటువంటి ఆలోచన విధానం. ఇవాళ మీరు అంటా ఉన్నారు మొత్తం అవినీతి చేసిందని చెప్పేసి మాట్లాడినారు. ఎక్కడ అవినీతి జరిగింది? కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్పినాను. ఎనభై వేల కోట్ల ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? విష ప్రచారం కాదా? మేడిగడ్డలో అవినీతి జరిగిందని చెప్పారు. మేడిగడ్డ యొక్క ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత? మూడు వేల ఆరు వందల అరవై రెండు కోట్లు. సుందిల్ల యొక్క ప్రాజెక్ట్ యొక్క కాస్ట్ ఎంత? పద్దెనిమిది వందల యాభై కోట్లు. అన్నారం యొక్క కాస్ట్ ఎంత? పంతొమ్మిది వందల కోట్లు. మరి ఎక్కడ లక్ష కోట్ల అవినీతి జరిగింది? కాలువలకు ఎంత ఖర్చు పెట్టాలి, రిజర్వాయర్లకు ఎంత ఖర్చు పెట్టాలి, అండర్ గ్రౌండ్ సర్చ్ పూల్స్కి ఎంత ఖర్చు పెట్టాలి, అదేవిధంగా అండర్ గ్రౌండ్ కాలువలకు ఎంత ఖర్చు పెట్టాలి, ఒక విధానం ఉంది. ఊరికనే కేసీఆర్ గారి నాయకత్వం పైన సిలువల పలువులుగా అబద్ధాలు ప్రచారం చేసి ఇవాళ అబద్ధాలకు గ్లోబల్ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది తప్ప, ప్రజల్ని తప్పుదో పట్టించారు తప్ప. ఇప్పుడే నేను వెళ్ళాను, ఆ ఎర్రోళ్ళ నర్సయ్య ఇంటికి వెళ్ళాను. ఆ ముసలమ్మ అంటుంది, అయ్యా పింఛన్ రాకపాయ బిడ్డ అంటుంది. ఓ రైతు కలిచాడు పులిజాల పోతే బొమ్మల రామారంలో గురువయ్య అనే రైతు, అయ్యా రైతు భరోసా ఉన్నారు, రైతు బంధు ఇంకా పర్లేదు బిడ్డ అని అంటా ఉన్నారు. ఇక రైతుల్ని ప్రజల్ని తప్పుదో పట్టించి ఇక ఈ రకమైన ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. అధికారంలోకి వచ్చి సంతోషం, మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన పని మీరు ఏం చేయాలి? మమ్మల్ని మొత్తం కూడా ఎగ్జామ్లన్నీ రద్దు చేసినట్టు మాట్లాడిండ్రు. జూలై, జూన్, జనవరి ఏడు ఎనిమిదో తారీఖున ఏం జరగాలి? గ్రూప్ టూ జరగాలి. మీరు వచ్చి యాభై రోజులు కావాలి, ఆల్రెడీ ఒకసారి రద్దు చేసిర్రు ఆల్రెడీ. మేము అప్పులు చేసేది మాట్లాడినారు. యాభై రోజులనే పద్నాలుగు వేల కోట్లు అప్పు చేశారు. పరీక్ష రద్దు చేశారు, పద్నాలుగు వేల కోట్ల అప్పు చేశారు. ఏమైనా ఇచ్చిర్రా పద్నాలుగు వేల కోట్ల అప్పు చేసంటే ఏమి ఇచ్చారు? ఆరు లక్షల యాభై వేల మంది ఆటో కార్మికులు రోడ్ల పడేశారు. ఆరు లక్షల యాభై వేల మంది ఆటో కార్మికులు ఇవాళ ఎర్రోళ్ళ నర్సయ్య ఇంటికి పోతే అలా మనోడు కూడా ఆటో తోలుతాడట. అయ్యా రోడ్డ పడదు బిడ్డ నా బతుకని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ఆరు లక్షల యాభై వేల కుటుంబాలని రోడ్డ పడేసి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి ఇచ్చినారు. ఉచిత బస్సు ప్రయాణం అంటే హైదరాబాద్లో కావాల్సిన బస్సులేంటి? ఆరు వేల బస్సులు కావాలి. ఉన్న బస్సులేంటి? నాలుగు వేల ఏడు వందలు. అలా ఫిట్నెస్ ఉన్న బస్సులేని పదహారు వందల బస్సులు. పదహారు వందల బస్సులతోటి రోజు ఎనిమిది లక్షల మంది ప్రయాణిస్తారా? అసలు మీకు సమీక్ష ఉందా? మీకు అవగాహన ఉందా? దాని మీద మీరు ఎంక్వైరీ చేస్తా ఉన్నారా? అటువంటి ఆలోచన లేదు. ఇవాళ ఆరోగ్యశ్రీ బీమా అని చెప్పేసి పది లక్షల రూపాయలు ఇచ్చినామన్నారు. గతంలోనే తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఇచ్చిన మాట వాస్తవం. ఇలా ఆరు గ్యారంటీల్లో రెండు గ్యారంటీలు అమలు చేసినామంటున్నారు. అసలు రెండు గ్యారంటీలు ఏ అంశాలు ఉన్నాయి? మీరు చేసిన గ్యారంటీల్లో మూడు అంశాలు ఉన్నాయి. ఐదు వందల రూపాయల సంబంధించినటువంటి ఉచిత గ్యాస్, అదేవిధంగా రెండు వేల ఐదు వందల రూపాయల మహిళలకు నెలసరి సపోర్టు, అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం, ఈ మూడు ఒక గ్యారంటీలు ఉంటే ఒకదాన్ని అమలు చేసి ఒక గ్యారంటీ అమలు చేసిన వాళ్ళు మాట్లాడతారు, రెండవ గ్యారంటీ సంబంధించి అమలు చేసిన వాళ్ళు మాట్లాడతారు. రెండవ గ్యారంటీ ఏమున్నది? పది లక్షల ఆరోగ్యశ్రీ బీమా ఉంది. అదేవిధంగా ఇంకొక నాలుగు వేల రూపాయల పింఛన్ ఉంది. నాలుగు వేల రూపాయల పింఛన్ వచ్చింది, అమలు చేస్తా ఉన్నారా? విలేకరుల మిత్రులు ఆలోచన చేయాలి, అది అమలు చేయలేదు. రెండు గ్యారంటీలు అమలు చేసిన వాళ్ళు మాట్లాడతారు. మరి ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఇవాళ మీడియా సాక్షిగా ఇలా మీరు ఏదైతే ఈ యొక్క యాభై రోజులలో మీరు చెప్పిన అంశాలు అమలు చేయకుండా, మీరు చెప్పినట్టు రైతు భరోసాను ఏం చెప్పినారు? నవంబర్ ఇరవై ఐదో తారీఖు రోజు ఇప్పుడున్న ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు ఏం చెప్పినారు? మీరు ఇప్పుడు ఒక రైతు బంధు తీసుకుంటే పదివేల రూపాయలు పడతాయి, రేపు కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ మూడో తారీఖు వస్తుంది, మేము పదిహేను వేలు వేస్తామన్నారు. మరి పడ్డాయా రైతు బంధు నిధులు? ఎన్ని ఎకరాలకు వేశారు? ఎన్ని ఎకరాలకు వేస్తారు? అవగాహన లేదు. సరే, ఇలా మేము నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిన హామీల గురించి అడుగుతాను. ఇవాళ జనవరి మాసం ఏదైతే ఉందో, ఇవాళ రైతు భరోసా ఎందుకు ఉపయోగపడుతుంది? రైతు విత్తనాలు తీసుకోవడం కోసం, ఎరువులు కొనుక్కోవడం కోసం, సాగు చేసుకోవడం కోసం ఉపయోగపడుతుంది. మరి ఇప్పుడు జనవరి అయిపోయినాక ఏమిటికి ఇస్తావాలని అంటే మిత్తి వ్యాపారుల దగ్గర మిత్తి తెచ్చుకున్నాక నువ్వు రైతు భరోసా నిధులు విడుదలేస్తావా ఇలా క్వశ్చన్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ధాన్యం కొనుగోలు ఏమన్నారు? కింటాకు ఐదు వందల రూపాయల మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తామన్నారు. ఐదు వందల రూపాయల సపోర్ట్ ప్రైస్ వచ్చిందా రైతులకి? రాలేదు కదా. మరి ఇవాళ ఐదు వందల రూపాయలు సపోర్ట్ ప్రైస్ ఏమైతుంది? ఇవాళ రైతు భరోసా నిధులు విడుదల చేయమైతుంది? రెండు లక్షల రుణమాఫీ చేయమైతుంది? అంటే సోనియా గాంధీ అంటే ఎవరికైనా ఒక నాయకుడు సోనియా అభిమాన నాయకురాలు ఉంటాడు, అభిమాన నాయకుడు ఉంటాడు. మరి మీ అభిమాన నాయకురాలను సోనియా గాంధీనే మోసం చేసినావు కదా, మరి సోనియా గాంధీనే మోసం చేసిన వాళ్ళు రేపు తెలంగాణ ప్రజల్ని మోసం చేయరా అని ఇవాళ మీడియా ముఖంగా ఇవాళ ప్రజలకు తెలియజేస్తా ఉన్నా. అడగాలి కదా ప్రజాస్వామ్యంలో, ఇది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అడగడం తప్ప, అడిగితే మా మీ ఇష్టం వచ్చినట్టు, రైతులు అడిగితే రైతులతో చెప్పుతో కొట్టని చెప్పేసి మంత్రి మాట్లాడతాడు. భావ్యమా? ఏ మీడియా ఛానల్ అయితే మా మీద దుష్ప్రచారం చేసిందో యూట్యూబ్లలో ఆయన కూడా అంటాడు, ఆ ఓనరు రైతులు ఎవరు అడిగింది చెప్పుతో కొట్టండి అని మాట్లాడతారు. చెప్పుతో కొట్టొచ్చా? ఉద్యోగాలు అడిగితే ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎంతమందికి ఇవ్వగలుగుతాం? మంత్రి మాట్లాడే మాటలు అయిపోయి ఎంతమంది ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం? అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు మాత్రం ఇస్తామని మాట్లాడతారు. రైతు బంధు ఇవ్వమంటేనేమో చెప్పుతో కొడుతుంటావు. అదేవిధంగా మీరు ఉద్యోగాలు ఇవ్వమంటే ఓన్లీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇలా ఈ జిల్లా మంత్రి, నల్గొండ జిల్లా మంత్రి కోమటిరెడ్డి గారు వెంకరెడ్డి గారు మాట్లాడతారు. మీ పట్ల గౌరవం ఉంది మాకు, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో రాజీనామా చేసామని చెప్తావు కదా. అయ్యా వెంకరెడ్డి గారు, నేను అడుగుతా ఉన్నా, ఒక జడ్పీ చైర్మన్ని పట్టుకొని నువ్వేం మాట్లాడుతా ఉన్నావు? గ్రామ పంచాయతీ ఆఫీసులో జరిగే మీటింగ్లో నీ మీటింగ్ కాదు, నీ పార్టీ మీటింగ్ కాదు. ఇలా మా పార్టీ మీటింగ్ మా పార్టీ ఆఫీసులో పెట్టుకున్నా మేము ఏమైనా మాట్లాడవచ్చు. నువ్వు గూడూరు గ్రామ పంచాయతీలో జరిగేటువంటి గ్రామ ప్రభుత్వ సభలో ఏ విధంగా కేటీఆర్ గారి పైన ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు? సర్పంచ్ గారు జడ్పీ చైర్మన్ మాట్లాడతావు నువ్వు? ఇది నీ అహంకారమా? నీకు ఇచ్చాడు రాజ్యాంగం పూర్తి ఇదేనా? తెలంగాణ ఉద్యమంలో పాల్గొని చెప్పుకుంటూ చెప్పే మాట ఇయ్యానా? ఏంటిది నీ అహంకారం? అంటే అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చా మీరు? అధికారం ఉంటే ఒక ముఖ్య తొలి ముఖ్యమంత్రిని పట్టుకొని ఏం మాట్లాడుతూ ఉన్నాడు? శారద శోభానంద్ మాట్లాడతారా? కేటీఆర్ పట్టుకొని, హరీశ్రావు పట్టుకొని బిల్లా రంగాన్ని మాట్లాడతారా? ఇది ప్రజాస్వామ్యంలో మంచిదేనా? ఇది బీఆర్ఎస్ పార్టీ ఎందుకు పొందబెట్టాలి? బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీ వంద మీటర్లు పొందబెట్టాలంటారు కదా, ఎందుకు పొందబెట్టాలంటారు నేను ఇవాళ?
అరవై ఎనిమిది లక్షల యాభై వేల మంది రైతాంగం ఖాతాలలో పదకొండు దఫాలుగా డెబ్బై రెండు వేల కోట్లు టింగ్ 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 అంటూ ఎటువంటి పైరో లేకుండా రైతుల ఖాతాలోకి డెబ్బై రెండు వేల కోట్లు మళ్లించినందుకు బొందబెట్టాలా కేసీఆర్ గారు? ఇవాళ ఈ దేశంలో, ఈ ప్రపంచంలో ఏ దేశాధ్యక్షుడు కావచ్చు, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, పదమూడు లక్షల మంది పేద ఆడపిల్లలకు ఇంట్లో మేనమామై లక్ష నూట పదహారు పంపించి పద్నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి కళ్యాణ లక్ష్మి ఇచ్చినందుకు కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టాలంటా ఉన్నాను. పదమూడు లక్షల మంది కేసీఆర్ కిట్ ఇచ్చినందుకు మేనమామై బీఆర్ఎస్ పార్టీ బొంద పెట్టాలంటా ఉన్నాను. రైతు చచ్చిపోతే రైతుకు ఆపద కాలంలో ఆరోగ్య బీమా ఇచ్చి ఇంటికి వారం రోజుల్లోనే ఐదు లక్షల రూపాయలు చెక్కు పంపించేందుకు బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ని నాయకత్వాన్ని బొంద పెట్టాలంటా ఉన్నాను నేను. ఇవాళ ఇవాళ కేసీఆర్ కిట్టే కాదు, రైతు బీమే కాదు, రైతు బందే కాదు, మిషన్ భగీరథ కాదు, అనేక పథకాలు ఇచ్చినందుకు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చినందుకు బొంద పెట్టాలి అంటున్నాను నేను. ఇవాళ తెలంగాణ రాష్ట్రం అనేది రాకపోతే ఉమ్మడి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడా? ఒక్కసారి పత్రికా మిత్రులు కూడా ఆలోచన చేయాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ సిపాయిలు, ఈ తెలంగాణ ద్రోహులు ముఖ్యమంత్రి అయ్యేటోడా? తెలంగాణ తీసుకురాకపోతే కేసీఆర్ మంత్రులు అవుతారు వీళ్ళు. ఈ నల్గొండ జిల్లా ఇద్దరు మంత్రులు అయితే అప్పుడు ఎంతమంది అయ్యారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి బీకేస్తే కోమటిరెడ్డి ఉంచేది, కోమటిరెడ్డి బీకేస్తే జానారెడ్డి ఉంచేది, జానారెడ్డి ఉంచే కోమటిరెడ్డి ఉండేది. ఉండేది మనం చూడండి కదా. ఇరవై నాలుగు సంవత్సరాల విద్యా రాజకీయాల్లో నేను వామపక్ష రాజకీయాల నుంచి తెలంగాణ రాజకీయాల్లోకి వచ్చింది, నేను గమనించింది కాదా? కాబట్టి అలా మీకు పవర్ వచ్చింది, ప్రజలకు ఏం చేయాలో ఆలోచన చేయండి. మీరు ఇచ్చిన హామీలు ఎట్లా అమలు చేయాలో ఆలోచన చేయండి. మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి కదా, ఆ ఫోర్ ట్వంటీ హామీలతో పాటుగా ఆరు గ్యారెంటీలు ఇచ్చినారు. ఆరు గ్యారెంటీలో పదమూడు అంశాలు ఉన్నాయి. ఆ పదమూడు అంశాలు ఏ విధంగా అమలు చేయాలో ఆలోచన చేయండి తప్ప ఇష్టం వచ్చినట్టు బీఆర్ఎస్ పార్టీ పైన, కేసీఆర్ లాంటి నాయకుడి పైన, అదేవిధంగా మా ఎమ్మెల్యేల పైన ఏంటండి ఎమ్మెల్యేల ప్రోటోకాల్ ఉన్నదా? మీరు అన్నారు కదా ఎమ్మెల్యేల ప్రోటోకాల్ ఉన్నదా? ఎమ్మెల్యేలు రివ్యూ మీటింగ్ పిలుస్తారు, వేరే వాళ్ళతో ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఇదే జనగాం జిల్లా, జనగాం కాన్స్టిట్యున్సీలో ఇది న్యాయమా? ఇది మీకు భావ్యమా అంటున్నా, ఇది తగుదంటున్నా నేను. అక్కడ ప్రోటోకాల్ జరిపించాలని పిలుస్తారు, రాజకీయ సమావేశంగా చేస్తారు. మా సురేష్ యాదవ్ అని చెప్పేసి సోషల్ మీడియా పిల్లవారి పైన ఆరోపణలో దాడి చేస్తారు. కొల్లాపూర్లో మల్లేష్ యాదవ్ పైన ఆర్మీలో పనిచేసి సమాయకంగా పనిచేసి చంపేస్తారు. ఇదేమన్యాయం ఇది? మీరు ఏ సంస్కృతి తీసుకొచ్చినారు? కాంగ్రెస్ వచ్చింది, మార్పు వచ్చిందంటే ఊళ్ళల్లో అంటా ఉన్నారు. కరెంటు పోయిందంటే అరే కాంగ్రెస్ వచ్చింది కదా కరెంటు పోతుందని అంటున్నారు. కాంగ్రెస్ వచ్చింది ఇన్వర్టర్లు కన్వర్టర్లు వస్తున్నాయి అంటున్నారు. కాంగ్రెస్ వచ్చింది ఏమొచ్చింది మార్పు వచ్చిందంటే ఏం లేదు, గ్రామ పంచాయతీ ఆఫీసుల ముందు లైన్ నిలబెట్టి ప్రజాపాలన దరఖాస్తుల పేరుతోటి జిరాక్స్ల షాపుల ముందు దందాలు వచ్చినాయి. ఒక రూపాయి దొరికే ఫాము యాభై రూపాయలు కొనే పరిస్థితి తీసుకొచ్చినారు. బ్లాక్ దందాలు వచ్చినాయి. కేసీఆర్ ఆ రోజు అన్నాడు కదా, ఎరువుల షాపు దగ్గర ముందు క్యూ లైన్ ఆన్లైన్ యుగం ఇది. Two thousand twenty four two thousand twenty four online యుగంలో కాంగ్రెస్ వచ్చింది, క్యూ లైన్లు వచ్చినాయి. జిరాక్స్ షాప్ ముందు క్యూ లైన్లు, ఆధార్ కేంద్రం వద్ద క్యూ లైన్లు, విత్తనాల షాప్ ముందు క్యూ లైన్లు, గ్రామ పంచాయతీ ప్రజాపాలన క్యూ లైన్లు, యాభై రూపాయలకు దందాలు, యాభై రూపాయలకు దళారి దందాలు వచ్చినాయి కాంగ్రెస్ వచ్చి. కాబట్టి అలా మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీ సైనికులు తెలంగాణ ఉద్యమంలో అదర్లే బెదర్లే, మాకేం పెద్ద వ్యాపారస్తుల కుటుంబం నుంచి రాలే. మా ధైర్యం తెలంగాణ రాష్ట్రం, మా ధైర్యం తెలంగాణ ప్రజలు, మా ధైర్యం ఈ గులాబీ జెండా. ఈ గులాబీ జెండా మీద ఉన్న ఈ గులాబీ బాస్ కేసీఆర్ అని చెప్పేసి సగర్వంగా చెప్తూ అరవై ఐదు లక్షల మంది సంబంధించినటువంటి పార్టీ యంత్రాంగం మాకుంది, పార్టీ సభ్యత్వం మాకుంది, ముప్పై తొమ్మిది మంది నికాసైన ఎమ్మెల్యేలు ఉన్నారు. డెఫినెట్ గా వందకు వంద శాతం ఫైట్ చేస్తాం. తిరిగి మళ్ళీ తెలంగాణలో గులాబీ జెండా కేసీఆర్ నాయకత్వంలో బాతడం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి మా కార్యకర్తలకు, మా పార్టీ నాయకత్వానికి, మా పార్టీ ఎమ్మెల్యేలకు నిత్యం మా అధినేత టచ్లో ఉన్నారు. రేపు ఒకటో తారీఖు రోజు పెద్ద ఎత్తున మా కేసీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. డెఫినెట్ గా పార్టీ సమక్షంలో రేపు పదిహేడు పార్లమెంట్ సమావేశాల్లో డెఫినెట్ గా అన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఒక్కొక్క సభలో పాల్గొంటాడు. డెఫినెట్ గా మంచి క్యాండిడేట్స్ ని ఈ జనగాంగా భువనగిరి పార్లమెంట్ తో పాటుగా పదిహేడు పార్లమెంట్లలో మంచి క్యాండిడేట్స్ ని పెడతాం. డెఫినెట్ గా ప్రజల్లో ఉన్నటువంటి భావనని పుణికిపుచ్చుకొని మళ్ళా పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా ముందు సాగుతామని చెప్పేసి తెలియజేస్తూ.